ఎత్తుకెళ్ళిపోయే గుండె ధైర్యం నాకుంది అంటూ మొత్తానికి ధైర్యం చేస్తూ తనుజ ముందు నిజం కక్కేస్తూ వచ్చేసిన కళ్యాణ్. ఇక కిచెన్లో వర్క్ చేస్తూ ఉంటుంది తనుజ. ఇక ఎప్పుడు రాని చపాతీలు వంటలు అన్నీ కంప్లీట్ చేసుకుంటూ ఉంటుంది. ఆ తర్వాత ఇమాన్యుయల్ తన సెక్షన్ అంటూ తను కూడా కావాల్సిన వంటలు చేసుకుంటూ ఉంటాడు. ఇక మొత్తానికి అందరూ కూర్చొని తింటూ ఉంటారు. ఈరోజు వరుసగా 4 టాస్క్లు అయితే ఉంటాయి కాబట్టి తినేద్దాం అంటూ ఉంటారు. సంజన మాత్రం ఏం చేద్దాం, 2 పూటలకే వండుదామా 3 పూటలకా, టాస్కులు ఉంటాయి కాబట్టి మళ్ళీ వండుకునే టైము ఉండదు, వంట చేసుకుని తినే అంత ఓపిక ఉండదు అంటూ ఉంటుంది. ఇక అంతలోనే డెమోన్ అయితే కళ్యాణ్ని అడుగుతాడు, నీకు ఎంత గుండె ధైర్యం ఉందిరా అని. ఎంత అంటే నాకు ఇష్టపడ్డ అమ్మాయి ఊ కొడితే ఎత్తుకెళ్ళిపోయేంత ధైర్యం ఉంది అంటూ కళ్యాణ్ జోక్ వేస్తాడు. అంతేరా అంతే, అబ్బాయిలకి తొత్తరపాటు చాలా ఎక్కువగానే ఉంటుంది, అలానే అబ్బాయిలు ఇరుక్కొని తన్నులు కాస్తూ కూడా ఉంటారు. నిజమే, ఇష్టపడ్డ అమ్మాయి కోసం అబ్బాయిలు చాలా చేస్తారు, కానీ అమ్మాయిలు ఏమీ చెయ్యర్రా అంటూ డొమన్ అలానే కళ్యాణ్ ఇద్దరు కూడా జోక్స్ వేసుకుంటూ ఉంటారు. అంతలోనే ఇమాన్యుల్ అంటారు, ఒరే మీకైతే ఆ ఛాన్స్ అయినా ఉందిరా, నాకు ఆల్రెడీ గర్ల్ ఫ్రెండ్ ఉంది కాబట్టి ఆ ఛాన్స్ కూడా లేదు, నెత్తి మీద ఉన్న ఈ వెంట్రుకలు ఉంటే చాలరా బాబు, ఉన్న గర్ల్ ఫ్రెండ్తో హాయిగా ఉంటాను అంటూ ఇమ్ము అంటూ ఉంటాడు. ఇక మీకైతే బోల్డ్ అనే అవకాశాలు ఉన్నాయి, కానివ్వండి కానివ్వండి అంటూ ఇమాన్యుల్ అంటూ ఉంటే కళ్యాణ్ అయితే తనుజ వైపు చూస్తాడు. నువ్వేం చేస్తావు అంటే బాబోయ్ మా నాన్న చూస్తాడు ఇప్పుడు, నాతో ఇవన్నీ మాట్లాడొద్దండి అంటూ ఉంటుంది తనుజ. ఏదైతే ఏముంది, మొత్తానికి మనసులో మాటని ఇండైరెక్ట్గా తనుజకైతే చెప్పేశాడు. తనుజ ఊ కొట్టడమే ఆలస్యం అని చెప్పుకోవాలి. ఇప్పటికే ఈ జంటని చాలా మంది ఇష్టపడుతూ ఉన్నారు. వీరిద్దరు పేరు నిజ జీవితంలో కూడా అలానే ఉంటే మరింత ఫ్యాన్ బేస్ పెరిగిపోతుంది, వాళ్ళ కెరియర్ పరంగా కూడా చాలా ప్లస్గా ఉంటుందని అనుకోవచ్చు. ఇక ఇండస్ట్రీ పరంగా తనుజ అయితే ఒక హీరోయిన్ మెటీరియల్లో కనిపించాలనుకుంటూ ఆఖరికి చెల్లెలకి పెళ్లి చేసుకోమని, నేనైతే పెళ్లి చేసుకునే ఉద్దేశం లేదంటూ క్లియర్ చేస్తూ వచ్చింది. ఇక బయటకు వెళ్ళాక సినీ రంగంలో ఉంటుందా లేదంటే పర్సనల్ లైఫ్లో బిజీ అయిపోతుందా అనేది చూడాల్సి ఉంది.